ఈసారి సర్కారు బోనాలకు మస్తుగా ఏర్పాట్లు చేసింది. నేను కూడా చూసేటందుకు గోల్కొండకు పోయొచ్చిన. నేను కూడా పోయొచ్చిన. పబ్లిక్ మస్తుగా వచ్చిండ్రు. అంత పబ్లిక్ వచ్చినా ప్రశాంతంగా జరిగినాయి. పోలీసులు కూడా బందోబస్తు మంచిగా చేసిర్రు. గోల్కొండ జగదాంబిక అమ్మవారి బోనంతోటి మొదలైన సంబురాలు జూలై 24 దాకా ఉంటాయి కదా. మా ఆడిబిడ్డను కూడా ఇక్కడికే రమ్మన్నా చూసేటందుకు. ఈసారి రేవంతన్న సర్కార్ బోనాల ఉత్సవాలకు మస్తు ఫోకస్ పెట్టింది. 20 కోట్లతోటి బోనాలకు ఏర్పాట్లు చేసింది. ఎక్కడ ఎసొంటి అవాంతరాలు రాకుండా సీసీ కెమెరాలు కూడా పెట్టింది. గంతే కదా మరి, మంచి మనసుతోటి చేసే ఏ పనికైనా అమ్మవారి ఆశీర్వాదం ఉంటది. నేనైతే బల్కంపేట రేణుక ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, లాల్ దర్వాజా శ్రీ మహంకాళి అమ్మవారి బోనాలకు దర్శనానికి కూడా పోయత్తా. అంటే మొత్తం అన్ని వారాల బోనాలు ఎత్తుకుంటావు, అమ్మవారిని దర్శించుకుంటావు. అంతే కదా. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అట్లా ఉండాలంటే అమ్మవారి ఆశీర్వాదం కావాలి. సరే, నేను పోయత్తా.